హైదరాబాద్ లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠా అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ మాట్లాడుతూ మధ్యప్రదేశ్ రాజ్గర్ కి చెందినటువంటి ఐదుగురు మహిళలను అరెస్ట్ చేశామని తెలిపారు. నిందితులను సికింద్రాబాద్ లోని సితారా హోటల్లో అదుపులోకి తీసుకున్నామని, సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ షాపింగ్ మాల్లో ఓ ఎన్ఆర్ఐ మహిళ బ్యాగును కొట్టేసిన దొంగల ముఠా బాధితురాలు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి వంద సీసీ కెమెరా ఫుటేజీలను పరిశీలించి దొంగలను పట్టుకున్నట్లుగా డీసీపీ వెల్లడించారు. దొంగల ముఠా వద్ద నుండి నకిలీ నగలతో పాటు పద్నాలుగు వేల చీరలను స్వాధీనం చేసుకున్నాం. దొంగలు నగరంలోని పలుచోట్ల గుంపులుగా వెళ్లి షాపింగ్ చేస్తున్నట్లు నటించి దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీసీపీ స్పష్టం చేశారు.
తీసుకున్నది అయిపోయింది. ఉడకత్తా మీరు రండి, ఏం కాదు.
సార్ కొట్టినావా వీడియోస్?
కాదు.
Imitating only rolled gold type. ఈ గోల్డ్ కోటెడ్ ఈ బ్యాంగిల్స్ కూడా వాళ్ళకి చూపించేసి ఇట్లాంటివి చూపించి ఒరి- ఇవి అక్కడ పెట్టేసి ఒరిజినల్ని కొట్టేయడం కూడా వీళ్ళ వృత్తి. బట్ ఇట్లాంటి అఫెన్స్ మనకి ఎక్కడ కూడా రిపోర్ట్ కాలేదు. సో ఇవన్నీ కూడా వే- వీళ్ళతోటి సెర్చ్ చేసినప్పుడు ఈ గోల్డ్ కోటెడ్ ఆర్నమెంట్స్ కూడా గోల్డ్ అయితే ఏం రికవర్ కాలేదు. ఈ ఇమిటేటింగ్ గోల్డ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళ నుంచి రికవర్ చేయాలి. పా- ఈ వీళ్ళు యాక్చువల్గా మధ్యప్రదేశ్ రాజ్గర్ రాజ్గర్ డిస్టిక్కి చెందిన వాళ్ళు.
సో వీళ్ళు వారం రోజుల కిందనే వచ్చారు. అక్కడ కూడా మేము కనుక్కున్నాము. బట్ అక్కడ కూడా లోకల్ పోలీస్కి కాంటాక్ట్ చేస్తే వీళ్ళు వాళ్ళ ఉన్న ఏరియాలో అఫెన్స్ చేయడం లేదు, అంటే కొత్త ప్లేస్లకు వెళ్ళేసి అఫెన్స్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు మొత్తం అంటే I mean ఈ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్గా, అంటే I mean వీళ్ళంతా కూడా దాదాపుగా వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇట్లాంటి మోటివ్ అనేది ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే లోకల్లో అయితే అఫెన్స్ చేయలేదు, బట్ వేరే స్టేట్లలో ఎక్కడన్నా చేసి ఉండొచ్చు. మనకైతే అవి అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైం అయితే మన దగ్గరనే ఒక అఫెన్స్ అయింది. ఇమీడియట్గా మనం పట్టుకోవడం వల్ల నెక్స్ట్ అఫెన్స్ కాకుండా. No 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 auto driver అంటే వాళ్ళు జనరల్గా డైలీ లేబర్ లాగానే నడుపుకుంటారు. సో వీళ్ళు గుత్త టైప్లో అంటే డైలీ టూ థౌజండ్ ఇస్తాము మేము, షాపింగ్ చేస్తాము. సో మళ్ళీ మేము షాపింగ్ చేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడనే వదిలేస్తే చాలు అనే వరకు జస్ట్ షాపింగ్ అంటే పెద్ద డిస్టెన్స్ కూడా తిరగడం అవసరం లేదనే ఉద్దేశంతో అతను వెళ్ళాడు. అతను ఆటో డ్రైవర్ అంతే, అతనికి ఏం సంబంధం లేదు, ఎందుకంటే అతను local person. Okay, good afternoon. ఈరోజు Hyderabad city police east zone సంబంధించి తర్వాత సుల్తాన్ బజార్ డివిజన్లో inter state pick pocketing and attention డైవర్షన్కి సంబంధించినటువంటి ఒక ఉమెన్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఈ ఫైవ్ మెంబర్స్ కూడా మధ్యప్రదేశ్ నుంచి వారం రోజుల కిందము హైదరాబాద్కు వచ్చేసి సికింద్రాబాద్ దగ్గరలో సితారా హోటల్లో అకామిడేషన్ తీసుకొని ఉంటున్నారు. సో వీళ్ళ మోటివ్ ఏంటి అంటే బిజీ ప్లేసెస్లో, తర్వాత షాపింగ్ మాల్స్, నెక్స్ట్ ఎక్కడైతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుందో అక్కడ వీళ్ళు గ్రూప్గా వెళ్ళేసి ఒకరిద్దరు షాపింగ్ చేస్తున్నట్టు నటించడము, మిగతా వాళ్ళను షాప్ షాప్లో ఓనర్స్ని కానీ తర్వాత లేదా అక్కడ కొనే వాళ్ళని కానీ డైవర్షన్ చేసేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను లేదా డబ్బును కాజేయడము వీళ్ళ మోటివ్. సో అందులో భాగంగా లాస్ట్ టూ డేస్ బ్యాక్ మన సుల్తాన్ బజార్లో ఒక షాపింగ్లో షాపింగ్ కాంప్లెక్స్లో ఒక lady, she a U S citizen, N R I, ఈమె ఎడ్విన్ షిరిన్ రోస్తాని అని తను హైదరాబాద్ వచ్చి తను షాపింగ్కి వెళ్ళింది. వెళ్ళినప్పుడు తన బ్యాగ్లో ఉన్నటువంటి ఇంకొక చిన్న బ్యాగ్ని వీళ్ళు దొంగిలించడం జరిగింది. అందులో చూస్తే ఆమె గ్రీన్ కార్డు, తర్వాత వీసా, నెక్స్ట్ క్రెడిట్ కార్డులు కూడా పోయినాయని మనకు సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. సో కంప్లైంట్ ఇచ్చిన వెంబడే ఇమ్మీడియట్గా మన క్రైమ్ టీము, తర్వాత డిఐ అఫ్జల్గంజ్ మధుకుమార్ ఆధ్వర్యంలో లోకల్ పోలీసులు అందరూ కూడా సీసీటీవీస్ వెరిఫై చేసి ఇలా సంచరిస్తున్నటువంటి ఒక నలుగురు అనుమానాస్పద వ్యక్తులను గుర్తించడం జరిగింది. గుర్తించి వాళ్ళ ట్రాక్ను రికార్డ్ని ట్రాక్ని ట్రేస్ అవుట్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఐదు మంది కూడా ఒక ఆటోలో వచ్చేసి ఈ అఫెన్స్ చేసి తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. సో దాన్ని ట్రేస్ అవుట్ చేసుకుంటూ పోతుంటే ఈ ఆటో నెంబర్ కూడా సీసీటీవీలో రావడము, ఆటో ఓనర్ని పట్టుకొచ్చి ఎక్కడ మీకు తగిలారు అంటే వీళ్ళు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉదయం పది గంటలకు ఒక ఆటోని మాట్లాడుకొని మీకు డైలీ అంటే I mean హైదరాబాద్లో మేము ఎక్కడ తిరిగినా కానీ మా ఎంబడి తిరగాలి, సో మేము రెండు వేలు ఇస్తాము అన్నట్టు ఒక ఆటోని మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు అట్లా ట్యాంక్ బండ్ తర్వాత సుల్తాన్ బజార్ ఇట్లా వచ్చేసి ఈ అఫెన్స్ చేసిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ ఈ అసెంబ్లీ నుంచి జీవీకే మాల్ వరకు వెళ్ళి అక్కడ ఆటోని ఆటో ఆయనకి పైసలు ఇచ్చేసి వీళ్ళు అక్కడ షాపింగ్ మాల్లో వాళ్ళు దొంగిలించినటువంటి మనీతో ఈ శారీస్ కూడా కొనడం జరిగింది. ఇందులో ఈ అఫెన్స్లో దాదాపు సిక్స్టీన్ థౌజండ్ మనీ పోయింది. అందులో ఫోర్టీ ఫోర్టీన్ థౌజండ్ పెట్టేసి ఈ శారీస్ థర్టీ ఫైవ్ శారీస్ కొన్నారు. సో దాన్ని ట్రేస్ అవుట్ చేసుకుంటూ పోతూ సికింద్రాబాద్ సితారా లాడ్జ్లో వీళ్ళని అందరినీ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అప్రిహెండ్ చేసి నిన్న సాయంత్రం ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. ముఖ్యంగా వీళ్ళు షాప్లో అంటే గోల్డ్ షాప్స్లలో కూడా.